Hello beautiful people, మన కస్టమర్ ఒక చికెన్ నూడిల్స్ ఉన్న 2 Chicken Fried Rice అయితే అడిగారు అనమాట. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా లైటర్ తీసుకొని గ్యాస్ అయితే వెలిగించేసాను. ఫస్ట్ నేనైతే 2 Chicken Fried Rice చేసుకుంటాను. ఇప్పుడు ఇందులో 2 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ వేసుకొని 2 గుడ్లు తీసుకొని టకా టకా అని కొడుతుంది. ఇదే తిరగట్లేదు గుడ్డ, ఇరిగిందిరో బాబు అమ్మయ్య. అయినా నువ్వు గుడ్లని హార్డ్ గా కాకుండా ప్రేమగా పగలగొట్టాలి. ఆ సరేలే, ఈసారి నుంచి ప్రేమగా పగలగొడతాను. అమ్మని ఏమో కన్నులో కారం వెళ్ళిపోయింది. ఇవన్నీ మాకు కామన్ లే కానీ ప్రెసెంట్ అయితే నూడిల్స్ ప్యాన్ లో నేను చికెన్ ఎగ్ వేసుకొని carrot, beans, sweet corn, beans వేసుకున్నాను. ఇప్పుడు బాగా మిక్సింగ్ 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 చేయాలన్నమాట. ఇప్పుడు 2 ప్లేట్ల బాస్మతి రైస్ అయితే తీసుకొని ఆ కడాయిలో వేసాను. మనం తయారు చేస్తున్న ఫ్రైడ్ రైస్ చాలా స్పైసీగా ఉండబోతుంది, ఎందుకంటే కస్టమర్ స్పైసీగా చేయమన్నారు ఫ్రైడ్ రైస్ ని. స్పైసీగా చేయడానికి కావాల్సిన మసాలాలన్నీ వేసుకొని బాగా కలిపేసుకున్నాను అనమాట. ఇప్పుడు చికెన్ ఫ్రైడ్ రైస్ ఇంకా టేస్టీగా రావడం కోసం నా సీక్రెట్ మసాలా కూడా వేసాను. ఈ సీక్రెట్ మసాలా వేసుకున్నాక బాగా కలుపుకోవాలన్నమాట. మన ఫ్రైడ్ రైస్ అయితే అయిపోయింది. నేను స్టవ్ కూడా ఆపేసుకున్నాను. ఈ చికెన్ ఫ్రైడ్ రైస్ లో నా సీక్రెట్ మసాలాతో పాటు నా ప్రేమను కూడా కలిపి ప్లేట్ లో సర్వ్ చేసుకుని ఉల్లిపాయలు వేసి స్పూన్ ఎట్టేసి కస్టమర్ కి అయితే ఇవ్వడానికి వెళ్ళిపోయాను అనమాట. కస్టమర్ 2 సబ్స్క్రైబర్లు ఇస్తానన్నారు, మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీతో సైనింగ్ ఆఫ్ చేసిన బాయ్.